V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, కొత్తపేట, తెనాలి. Cell number 9398985397.
తెనాలిలో 26 కోట్ల రూపాయలతో 50 పడకల నూతన ఆయుష్ హాస్పిటల్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ సందర్భంగా తెనాలి కొత్తపేటలోని పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంగణాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ అధికారులతో కలిసి పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం ఆయుష్ వైద్యాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్రానికి 5 ఆయుష్ హాస్పిటల్స్ మంజూరు చేయగా, అందులో భాగంగా తెనాలికి ఒక హాస్పిటల్ మంజూరు చేసినట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు. అనంతరం మంత్రి మనోహర్ మాట్లాడుతూ, ఆయుర్వేదంతో ఆరోగ్యం సాధ్యమవుతుంది. మారుతున్న వాతావరణ పరిస్థితులు, కాలుష్య సమస్యల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఆయుర్వేద వైద్యానికి విశేష ఆదరణ లభిస్తుంది. ఈ క్రమంలో తెనాలికి 50 పడకల ఆయుష్ హాస్పిటల్ మంజూరు కావటం గర్వకారణమని మంత్రి మనోహర్ అన్నారు.
16?
Yes sir, 16 sir.
అంటే బిల్డింగ్లు కాకుండా బిల్డింగ్లు తీసేస్తే ఇది 30 సెంట్లు సరిపోతుంది.
వితౌట్ బిల్డింగ్ సార్. 30 రాలేదు.
వస్తుంది సార్, అక్కడి నుంచి ఆ ప్రహరీ గోడ నుంచి చూసుకుంటే వస్తుంది.
బిల్డింగ్తో కలిపి 30 25 వస్తుంది.
Okay, that's fine. That's fine. That should be enough.
Yes sir.
Appalanaidu, what's in your jurisdiction?
Sir, టోటల్గా మనదే సార్ ఇదంతా.
అంతే కదా?
మనదే.
So what is the procedure that you will have to adopt to do the demolition of dilapidated buildings?
sir, యాక్చువల్గా యాక్చువల్గా సార్, మన కంప్యూటర్ మనం పెట్టుకుని చేసుకోవచ్చు సార్, ఇబ్బంది లేదు. ఇంకా దానికి ఏంటంటే మనకు ప్రపోజల్ వచ్చిన తర్వాత మనం పెట్టుకున్నాం సార్. మన గ్రాంటింగ్ అంత వచ్చిన తర్వాత on paper.
I think that's a better option. Road facing ఉంటుంది. ఆ విధమైన ఖర్చు పెట్టే పరిస్థితుల్లో మనం ఉపయోగించవచ్చు. మీ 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 బిల్డింగ్ ఎట్లా, మీ బిల్డింగ్ డిజైన్ ప్లాన్ మీరు ఇవ్వాలి.
అలాగే సార్.
ఏముంది మీ దగ్గర?
ఇది స్పెసిమెన్ సార్. అంటే వైజాగ్లో కట్టింది. ఇప్పుడు మనకి దొరికే ఏరియాని బట్టి కొద్దిగా అటు ఇటుగా మారుతుంది సార్.
ఎంత వచ్చింది అది? వైజాగ్లో కట్టింది ఎంత వచ్చింది? ఇది మీదేనా? అవునా?
ఇప్పుడైతే 0.5, అది కంటిన్యూ చేస్తాను 5.
కంటిగ్యూస్ ల్యాండ్ లేకపోతే we can always choose another alternative extension. We have enough in this area. What is the problem? ఏముంది మనకి?
మనకి ప్రాబ్లం ఏముందమ్మా? What we are proposing is this area.
Yes sir, yes sir.
You leave the road entry ఒకటి మనం యాజ్ it ఈస్గా పెట్టుకుని చేసినా కూడా ఇంతే వస్తుంది, అంతే కదా?
L shape. Yes, L షేప్లో వస్తుంది సార్. ఇట్లాగే పోతుంది సార్.
అంటే ఎందుకు పోతాం, అటు పోవమ్మా, ఇక్కడికేనమ్మా.
పోతే ఇక్కడ అంతే sir.
Take it from there and give it till here, that's
Yes sir. 25 cents, including buildings 25 cents.
ఎవరైనా తెచ్చారా?
అంటే టౌన్ సార్.
మీరేనా? ఒకసారి కొలత వేసి చెప్తారా? వితౌట్ బిల్డింగ్ ఎంత వచ్చింది?
బిల్డింగ్ వచ్చేసి 16
16. విత్ బిల్డింగ్స్ ఎంత వస్తుంది? 8, అంటే 24, 25. సో ఒక్క నిమిషం, బట్ అది ఎంత వచ్చింది? ఎంత వచ్చింది? మనం నామ్స్ మనం 50 మీట్ అవ్వాలి. 50 మీట్ అవ్వడానికి మీరు చేయాల్సింది ఇది కూడా దాంట్లో part of that property చూపించండి.
Yes sir, yes yes sir.
చూపించండి.
One sir.
Marking అట్లా ఇద్దాం మనం. ఎంట్రన్స్ ఏముంది?
7 cents వస్తుంది, దారి 7 వస్తుంది.
31. ఎక్కడ వరకు తీసుకువెళ్తాం మీరు చూసి. సరే, ఈ బిల్డింగ్ దేనికి వాడుతున్నారు? మలేరియా ఆఫీసా? అదే మలేరియా ఆఫీస్.
సార్ అది సార్
అది మలేరియా ఆఫీస్ అండి సార్.
ఏది?
ఇది సార్.
అది మలేరియా ఆఫీసా?
మలేరియా అండ్ ఫైలేరియా రెండు ఉన్నాయి.
దాని నీడ్ ఏం లేదు కదా ఇప్పుడు.
క్లోజ్ చేస్తాను. ఆ నీడ ప్లేస్ అందులో డిడిటి అది ఉందంట, డిస్పోజ్ చేసేది కూడా కాలేదు.
సో నమస్కారం. Malaria. Yeah, we'll provide an alternative accommodation అండి మీ అందరికి. That is not a problem. We'll provide alternative accommodation. మీరు ఒకసారి చెక్ చేయించండి అమ్మా. మళ్ళీ మీరు చూడండి, తొందరపడకుండా కరెక్ట్గా కొలతలు వేయించి సరే కరెక్ట్గా మెజర్ చేసి మీరు చేయండి.
అలానే సార్. ఇప్పుడు సార్ మీకు తమకు చెప్పినట్టు ఇంక్లూడింగ్ ఆ గోడను తీసుకుంటాం సార్.
అక్కడి నుంచి తీసుకుని మీరు కరెక్ట్.
తీసుకుంటే ఫేసింగ్ అడాప్ట్ పెట్టుకుంటాము. అలా తీసుకొచ్చేసి అప్ టు the end వరకు ఈ గోడ బౌండరీ చేస్తాం.
ఇది కూడా తీసేయండి.
ఇది కూడా తీసుకుందాం సార్.
దాన్ని మనం కట్ ఆఫ్ అనుకుందాం.
అదే దాని కట్ ఆఫ్ అండ్ ఆ ప్రహారీ కట్ ఆఫ్ సరిపోతుంది సార్.
బాగుంది, అవును సరిపోతుంది. I think that should be enough. అంతేనా మీ అసెస్మెంట్?
40 వరకు 40 వరకు వస్తుంది సార్.
అదే 31 వస్తుంది.
వస్తుంది సార్. ఆ మార్జిన్ మనం తీసుకుంటాం
25.
31, ఇది ఒక 6-7 మినిమం ఉంటుంది.
వస్తుంది
సో వచ్చేస్తుంది మీకు. చూసుకుని దాన్ని బట్టి అడ్జస్ట్ చేస్తాం. ఒకసారి వాళ్ళు వెరిఫై చేసినాక, సర్వే చేసినాక మీరు కూడా ఒకసారి అడాప్ట్ the same thing. మళ్ళీ కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మళ్ళీ నువ్వు ఏం చేయంటే in with reference to that order వాళ్ళు ఒక లెటర్ ఇచ్చేసే మనం that Tahsildar Tenali has also proposed an alternative site at so and so place for which the municipal commissioner also.
మన side.
So quote that reference and give that order, GO order which has given the sanction. So we request you to please hand over the land at the earliest to start the work and patent. అది చేస్తే మీరు దాన్ని తీర్మానం చేసేసి చైర్పర్సన్ గారితో వాళ్ళతో మాట్లాడి మీరు చేయండి.
అంతే సార్, అంతే సార్. చేసుకొని మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇయర్ మార్క్ చేసేసి మాట్లాడతాం.
అది ఇయర్ మార్క్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది.
ఈ సైడ్ సార్, ఇది ఈ గోడ వరకు ఇది కూడా రేపు పొద్దున్న ఈ బిల్డింగ్ ఈ ప్లేస్ use చేసుకోవడానికి
ఇచ్చేయచ్చు At least there will not be any encroachments. అవునా కదా? Somebody వాళ్ళు తెలియక ఫైల్ మూవ్ చేశారు అప్పుడు. వాళ్ళు తినేసాను నేను రోజు దగ్గర. After 99 years what అని అదే the original document, if you read, it was given it to the government for 99 years. There no claimants to that, there no dispute to the property. So they wanted to have that thing written on their name to build a complex here. అప్పుడు స్ట్రాంగ్గా అపోజ్ చేసి
మార్నింగ్ కాంక్రీట్ మొక్కలకి
ఇది కూడా ఒక రోడ్డు సార్, 10 అడుగులు సార్. ఎటు ఇక్కడ ఇది ఒక 20 సెంట్స్
మస్తు
గేట్ ఉంది, అదొక గేట్ ఉంది.
అటువైపు రోడ్డు ఫేస్ పెడుతుంది హాస్పిటల్కి. ఈ
అంటే మనం ఎస్టిమేట్ చేయాలి సార్. పాతదైతే 14 క్రోర్స్ దాకా వచ్చింది, సేమ్ సిస్టమ్ చేసింది.
14 కాదే, 26 వరకు అన్నాడు మినిస్టర్ గారు.
అంటే ఇంక్లూడింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది సార్. సివిల్ కన్స్ట్రక్షన్ వరకు 14 క్రోర్స్.
సో ఎంత ఉంది వైజాగ్లో మీరు ప్రపోజ్ చేసింది? ఎంత ఉంది?
14 క్రోర్స్ ఉంది సార్.
14 క్రోర్స్. ఎక్విప్మెంట్ ఎంత?
ఎక్విప్మెంట్స్ 12 ఉంది. ఎక్విప్మెంట్ మా దగ్గర రాదు sir.
For a property of that scale మనం అదే పెట్టాలి, ఎంట్రన్స్ అటే ఉండాలి మనకి.
ఎస్ Yes
So I think what you also propose is okay. మీరు కలిపి చేసేస్తే మనకి సరిపోతుంది.
ఇంతవరకు అయితే సరిపోతుంది సార్.
మాకు చేసేస్తాం ఈ లైన్ చేసేసి అది అది కూడా చూడండి మీరు గవర్నమెంట్ బిల్డింగ్ వాస్తవం లైన్ కానీ ఇది ఎర్మ facility for in patient also కదా, 50 బెడెడ్ కదా.
అవును సార్, 50 బెడెడ్. అవును సార్, అవును సార్.
సో ఇన్ పేషెంట్కి మనం మీ డిజైనింగ్లో ఇటు నుంచి కూడా అవకాశం ఇవ్వండి.
ఓకే సార్, ఈ పక్క నుంచి
ఇప్పుడు మనం ఇప్పుడు గొప్ప ఇది కూడా మీకు కంటిన్యూస్గా హ్యాండ్ ఓవర్ చేస్తాం కాబట్టి ఈ ఎండ్లోంచి కూడా మీరు మీ డిజైనింగ్లో వెనకాల నుంచి కూడా మీరు ఆపర్చునిటీ ఇవ్వండి.
సార్. సార్ Okay sir,
So that in patients can go there, out patients చాలా ఈజీగా అక్కడి నుంచి యాక్సెస్ చేసుకుని రావచ్చు.
ఓకే. వాళ్ళకి వీళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేటట్టు అట్లాగే.
అట్లా ప్లాన్ చేయండి.
Okay sir.
3000 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఇతర దేశాలతో పోల్చుకుంటే ఆ రోజుల్లోనే మనకి ఆయుర్వేదం పైన, అదేవిధంగా మన పురాణాల నుంచి మనం వింటూ ఉన్నాం ఏ విధంగా అనేక చికిత్సల కోసం ప్రత్యేకంగా ఆ రోజుల్లో పాపులర్గా ఉన్న ఒకే ఒక ఆయుధం అనాలో లేకపోతే మనం మంచి ఆరోగ్యం అనాలో, దాన్ని బేస్ చేసుకుని ప్రజలు ఏ విధంగా ఒక నమ్మకంతో ఆయుర్వేదాన్ని బేస్ చేసుకుని ముందుకెళ్ళే వాళ్ళు, అది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఉన్న మన పర్టికులర్ డ్రగ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో మనకి ఆయుర్వేదం మీద బయాలజికల్ చేంజెస్ ఏవైతే వస్తున్నాయో ప్రపంచవ్యాప్తంగా పొల్యూషన్ వలన కానివ్వండి, లేకపోతే ప్రాంతాల వారీగా ఉన్న సమస్యల్ని బేస్ చేసుకుని వాటన్నింటినీ అధిగమించుకుంటూ 100కి 100% ఇతర దేశాల్లో బాగా పాపులర్గా ఉన్న మన వెస్టర్న్ మెడిసిన్స్తో పాటు ఆయుర్వేదం ఈ రోజున పోటీ పడుతూ ముందడుగు వేస్తూ ఉంది. సో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయుష్ హాస్పిటల్స్ అనేది ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్రానికి 5 కేటాయించారు. అందులో మనకి గర్వంగా మనకి తెనాలికి 50 పడకల ఆయుష్ హాస్పిటల్ 26 కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయడం జరిగింది. తెనాలి పట్టణంలో ప్రముఖంగా ఉన్న మన పాత గవర్నమెంట్ హాస్పిటల్ దాదాపు 120 సంవత్సరాల చరిత్ర. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక మందికి అవుట్ పేషెంట్లుగా కూడా మనం ట్రీట్ చేసేవాళ్ళం. గతంలో మున్సిపాలిటీ నుంచి ఫ్రీ క్లినిక్స్ కూడా ఏర్పాటు చేసాం. అయితే దాదాపు డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది, పడిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ ప్రాంగణాన్ని చక్కగా వైద్య సేవల కోసం ఉపయోగించాలనే ఆలోచనతోటి ఇదివరకు ఏర్పాటు చేసిన అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ పక్కనే ఈ 50 పడకల ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం ఏదైతే మనకి మంజూరైందో దానికి ముందుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మంచి మిత్రుడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి నేను ఈ సందర్భంగా తెనాలి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపదలుచుకున్నాను. ఎందుకంటే మన కోరిక మేరకు, మన రిక్వెస్ట్ మేరకు ఇమీడియట్గా మనకి శాంక్షన్ చేసి ఈ అవకాశాన్ని మనకి అందించారు. స్థలం గురించి దాదాపు నెల రోజుల నుంచి అనేక ప్రాంతాల్లో తహసీల్దార్ గారు, కమిషనర్ గారు చెక్ చేసి చివరికి ఇదైతే మనకి సూటబుల్గా ఉంటుంది, ఎందుకంటే ప్రజలకి మరింతగా అందుబాటులో ఉండే విధంగా మనం దీన్ని ఉపయోగించగల అన్న ఆలోచనతోటి మనం చేసాం. వేరే చోట్ల కూడా మాకు స్థలం ఉండింది, కానీ అంతిమంగా సామాన్యులకు ఉపయోగపడే విధంగా ఎవరైతే ఈ ఔషధాలపైన, ఈ ఆయుర్వేదం పైన ఒక నమ్మకం ఉందో వాటి ద్వారా అనేక చికిత్సలు చేయొచ్చు, మందులు మనం అందించగలుగుతాం. ప్రకృతిని కూడా బేస్ చేసుకుని తయారు చేసే ఈ మెడిసిన్స్ని ఇంకా మనం పాపులరైజ్ చేయాలి, భావితరాలు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో దీన్ని కట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రత్యేకంగా మనకి అవుట్ పేషెంట్ విభాగం ఉంటుంది, ఇన్ పేషెంట్ అంటే 50 పడకల ఆసుపత్రి ఉంటుంది, దీంతో పాటు లెబారెటరీస్ ఉంటాయి. అదేవిధంగా భవిష్యత్తులో వాళ్ళ అవసరాన్ని మేరకు కావాలనుకుంటే మనం ఇక్కడ చిన్న నర్సింగ్ కాలేజ్ లాగా కూడా ఏర్పాటు చేసుకునే విధంగా తహసీల్దార్ గారు ల్యాండ్ ఏర్పాటు చేశారు. సో ఎక్కువ అంతస్తులతోటి మనం నిర్మాణం చేసుకోవడానికి ఆ వెసులుబాటు కూడా కల్పించే విధంగా సుమారు 50 సెంట్ల భూమి మనం ఆరోగ్య శాఖకి అప్పచెప్తే వితిన్ 1 మంత్ కౌన్సిల్లో కూడా తీర్మానం చేసుకుని దీన్ని ప్రతిపాదించిన తర్వాత అందరి ఆమోదంతో తప్పకుండా మనకి తెనాలిలో ఒక అద్భుతమైన ఆయుష్ హాస్పిటల్, 50 పడకల ఆసుపత్రి మనం తెనాలి పట్నం మధ్యలోనే మనం ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా మనందరికీ ఒక మంచి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని మనస్ఫూర్తిగా ఒక మంచి ఉద్దేశంతో చేసే కార్యక్రమం ప్రభుత్వం. సో మోడర్న్ మెడిసిన్తో పాటు ఎప్పటి నుంచో ఉన్న మన ఆయుర్వేదిక్ మెడిసిన్ని మరొకసారి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా మనందరం కూడా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది.